ఫ్రెండ్స్, SSC GD constable ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కోసం ఒక complete and the best arithmetic and reasoning కోర్స్ని నేను ఆఫర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, SSC GDలో మనకి arithmetic అండ్ reasoning కలిపి మొత్తం 80 మార్కులు వెయిటేజ్ ఉంటుందండి. ఎవరైతే ఈ 80కి 80 మార్కులు పొందాలనుకుంటారో వారందరూ తప్పనిసరిగా ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. మరి ఈ కోర్సులో జాయిన్ అవ్వడం ద్వారా ఎగ్జామ్లో మనం 80కి 80 మార్కులు ఎలా పొందగలం అనుకుంటే, మీకు ఏ ఇతర కోర్సులోనూ చెప్పని విధంగా ప్రతి చాప్టర్కి కూడా సపరేట్ కాన్సెప్ట్ వీడియోస్ ద్వారా కంప్లీట్ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు కంప్లీట్ కాన్సెప్ట్ అర్థమైన తరువాత ఎగ్జామ్లో వచ్చే each and every model question cover అయ్యే విధంగా క్వశ్చన్స్ అన్నింటినీ కలెక్ట్ చేసి వాటన్నిటిని కాన్సెప్చువల్ shortcuts ద్వారా సాల్వ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి ప్రతి చాప్టర్కి సంబంధించిన కంప్లీట్ కాన్సెప్ట్ నేర్చుకుంటాడు. అదేవిధంగా ఎగ్జామ్లో క్వశ్చన్ని ఎంత ఈజీగా సాల్వ్ చేయొచ్చు అనేది కాన్సెప్చువల్ shortcuts ద్వారా సొల్యూషన్ నేను చూపించింది చూసి నేర్చుకుంటారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎగ్జామ్లో 80కి 80 మార్కులు ఈజీగా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ కోర్స్ అనేది అక్టోబర్ 1, 2024న స్టార్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు క్లాసెస్ అప్లోడ్ చేస్తూ కేవలం 40 రోజుల్లో కోర్సు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న వారు ప్లేస్టోర్లో మన యొక్క ఛానల్ నేమ్ quant obsessed అని మన యొక్క ఛానల్ నేమ్తోనే యాప్ మీకు అవైలబుల్గా ఉంది. మీరందరూ తప్పనిసరిగా యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్సుని జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా కోర్సు యొక్క ఫీజు డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, 3 మంత్స్ వ్యాలిడిటీ, అదేవిధంగా 6 మంత్స్ వ్యాలిడిటీ, రెండు వ్యాలిడిటీస్ ఉంటాయి. మీకు నచ్చింది మీరు జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు 3 మంత్స్ వ్యాలిడిటీలో జాయిన్ అయితే arithmetic 555, reasoning 222, మొత్తం ఫీజు 777, కేవలం 777 మాత్రమే. అదేవిధంగా 6 మంత్స్ వ్యాలిడిటీ మీరు జాయిన్ అయితే arithmetic 777, అదేవిధంగా reasoning 222, ఫీజు 999 మాత్రమే. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, కోర్సు గురించి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ నేను ఇచ్చిన నెంబర్ నా పర్సనల్ నెంబర్, మీరు దానికి ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా యాప్ను డౌన్లోడ్ చేసుకొని కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కేవలం 40 రోజుల్లో కంప్లీట్ కోర్సు పూర్తయిపోతుంది. వన్స్ కోర్సు పూర్తయిన తర్వాత ఫీజు పెరుగుతుందండి. మీరేం వెయిట్ చేయొద్దు, జస్ట్ జాయిన్ అయ్యి ఏ రోజు క్లాస్ ఆ రోజు నేర్చుకుంటూ ఉంటే జస్ట్ ఒక 40 డేస్లో మీరు కంప్లీట్ arithmetic అండ్ reasoning నేర్చేసుకుంటారు.